రైతు మిత్రులకు స్వాగతం. నేను మీ భాస్కరరావు. మీరు చూస్తున్నారు Eruvaaka agriculture YouTube channel. ఈరోజు మన వీడియోలో వచ్చేసరికి బంగాళాఖాతంలో కొనసాగుతున్న అల్పపీడనం గురించి తెలుసుకుందాం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దండి. ఈ అల్పపీడనం విషయానికి వచ్చేసరికి ఇది ఈ 20వ తారీఖు సమయానికి మన నెల్లూరుకి తూర్పు దిశగా సముద్రంలో కేంద్రీకృతమై ఇది క్రమేపీ 20 తారీఖు 22వ తారీఖు మధ్యలో విశాఖపట్నం వైపు ప్రయాణించే అవకాశం ఉంది. ఈ 20, 22 తారీఖుల్లో విశాఖపట్నం, ఈ శ్రీకాకుళం, కాకినాడ ప్రాంతాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందండి. ముఖ్యంగా విశాఖపట్నం, శ్రీకాకుళం జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఇక్కడ మ్యాప్లో కనిపిస్తుందండి. ఇది ప్రిడిక్షన్ మాత్రమే. యాక్చువల్గా ఏం జరుగుతుందో మనం డైరెక్ట్గా చూడాల్సిందే. కాకపోతే మనం కొంచెం అప్రమత్తంగా అయితే ఉండాల్సి ఉంటుందండి. ఈ తుఫాన్ వచ్చేసరికి సముద్రంలో ప్రయాణించి కొంత దూరం బంగాళాఖాతంలో ప్రయాణించి మళ్ళీ రిటర్న్ అయ్యే అవకాశం ఉందండి. ఇది రిటర్న్ అయ్యి నెల్లూరు వైపు ఇది తీరం వెంబడి వచ్చి నెల్లూరు దగ్గర లేదా కావలి నెల్లూరు మధ్యలో అల్పపీడనంగా మాత్రమే తీరం దాటే అవకాశం కనిపిస్తుంది. ఇది రిటర్న్ ఎందుకు వస్తుందో మనకు ఎవరు చెప్పలేమండి. కాకపోతే ఇది ఉత్తరం నుంచి వచ్చే, అంటే ఈశాన్యం నుంచి వచ్చే బలమైన గాలులను వల్ల ఇది వెనక్కి నెట్టబడి నెల్లూరు వైపు ఇది ప్రయాణించి నెల్లూరు దగ్గర తీరం దాటే అవకాశం కనిపిస్తుందండి. ఇది మామూలు అల్పపీడనంగా మాత్రమే, అల్పపీడన ద్రోణిగా మాత్రమే ఇది నెల్లూరు దగ్గర తీరం దాటే అవకాశం ఉంది. ప్రస్తుతానికైతే 20, 21 తారీఖులు చాలా గడ్డుగా చెప్పొచ్చు విశాఖపట్నం ఏరియాకి. 20, 20, 20, 21 తారీఖుల్లో మంచి భారీ నుంచి అతి భారీ వర్షాలు విశాఖపట్నం ఏరియాలో కురిసే అవకాశం మనకి చాలా వరకు కనిపిస్తుందండి. అక్కడ ప్రజలు మాత్రం చాలా అప్రమత్తంగా ఉండాలి. పంట పొలాలు ఏమైనా ఉంటే జాగ్రత్త చేసుకోవాలి. ఆల్రెడీ విశాఖపట్నం మరియు శ్రీకాకుళం జిల్లాల్లో భారీ వర్షాలు కురుస్తున్నట్లు తెలుస్తుంది. కొంతమంది సబ్స్క్రైబర్లు కూడా ఫోన్ చేసి చెప్తున్నారండి భారీగా వర్షం పడుతుందని. అది ఎంతవరకు నిజమో మాత్రం మనం ఈరోజు సాయంత్రం వరకు తెలుస్తుంది. భారీ వర్షాలు అయితే విశాఖపట్నానికి కురిసే అవకాశం కనిపిస్తుందండి. దక్షిణ కోస్తాలో అక్కడక్కడ పొడి వాతావరణం నెలకొని ఉంటుంది. దక్షిణ కోస్తా తీరం వెంబడి చెదురుమదురుగా తేలికపాటి జల్లులు పడే అవకాశం కనిపిస్తుందండి. ఇక్కడ మ్యాప్లో చూపిస్తున్నట్లు 25, 26 తారీఖుల్లో నెల్లూరు సమీపంలో ఇది తీరం దాటే అవకాశం కనిపిస్తుంది. ఒక మాదిరి వర్షం కురిసే అవకాశం ఉందండి. చిరుజల్లులు పడే అవకాశం నెల్లూరుకి 26, 27 తారీఖుల్లో పడే అవకాశం మనకి కనిపిస్తుంది. ఈ తుఫాను ఇంతకుముందు ఎన్నడూ ఈ విధంగా సముద్రంలో కొంత దూరం ముందుకెళ్ళి మళ్ళీ రివర్స్లో వచ్చి తీరాన్ని దాటం అనేది ఇదే నాకు తెలిసినంత వరకు మొట్టమొదటిసారి జరుగుతున్నట్లు కనిపిస్తుందండి. ఏదైతేనేమి తీర ప్రాంతాల్లో ఉండే ప్రజలు జాగ్రత్తగా ఉండాలని ఆశిస్తున్నాను. మరో మంచి వీడియోతో, మరో తుఫాన్ అప్డేట్తో మీ ముందు ఉంటాను. జై జవాన్, జై కిసాన్, జై హింద్.